నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ మంచి ఐడియాతో మీ ముందుకైతే వచ్చేసానండి. మరి ఆ వీడియో ఏంటో చూసేద్దామా? వచ్చేయండి. ఇదిగోనండి, మనం ప్రతి మొక్కనే పెంచుతూ ఉంటాం. అది చిన్న కుండీ అవ్వటం, ఆ మొక్క పెద్ద సైజు పెరగటం, దానివల్ల మొక్క మధ్యాహ్నానికల్లా ఎండిపోవటం, ఇలా జరుగుతూ ఉంటుంది కదండి. మనం డబ్బా తీసుకున్నప్పుడే కొంచెం ఒక అంగుళంన్నర 2 అంగుళాలు పైన అయితే కన్నమైతే పెట్టానండి. ఆ తర్వాత ఈ డబ్బా అయితే ఇది, దీన్ని మనం రివర్స్లో అడుగుకైతే పెడదాము. దీనికి ఇలా ఉంది కదండి, మనకి ఆనకుండా ఉంటుంది. దీన్ని మనం కిందకైతే పెట్టి దాంట్లో మనం ఆ కన్నానికి ఏదో ఒకటి అడ్డైతే వేసి దాంట్లో మనం మొక్క అయితే వేద్దామండి. ఇలా వేయటం వలనండి ఈ నీరు కింద ఒక అంగుళం నీరైతే ఉంటుంది. ఒకరోజు మన మొక్కలకి నీళ్లు పోయకపోయినా మనకి బాగుంటుంది. అయినా ఉదయం సాయంకాలం పోయగలుగుతాం అంతే కదండి. మధ్యాహ్నం కూడా నీళ్ళు పోయాలంటే కష్టమే కదండి. అలాంటి మొక్కకే ఈ ఏర్పాటు అయితే చేసుకోండి, సూపర్గా అయితే మనకే పెరుగుతుంది. నేనైతే ఇక్కడ ఒక మొక్క అండి, చాలా బాగా పువ్వులైతే పూస్తుంది, కానీ మధ్యాహ్నానికి ఓడిపోతుంది. దీనికి నేను కింద ఒక గిన్నె పెట్టి పక్కనైతే ఉంచుతున్నానండి. అలా కాకుండా మనం ఈ ఏర్పాటు చేయటం వలన ఇది మనకి చాలా బాగుంటుంది. అయితే ఇది బకెట్లో బకెట్ పెట్టి కూడా ప్రతి ఒక్కరు ఇప్పుడు మొక్కలను పెంచుతున్నారు. అయితే మనం దీన్నైతే ఇలా చేసుకోవచ్చు, ఇదే మాదిరిగా బకెట్లో బకెట్ పెట్టవచ్చు. ఇది చూసారా, ఇది సైనస్ వైలెట్ అండి. మధ్యాహ్నానికి ఓడిపోతుంది, పువ్వులైతే పుయ్యట్లేదు. దీనికి నీరు తేమ సరిపోవట్లేదు, కుండీ చిన్నది మూలనే మనకి మొక్క అయితే ఇలా ఉంటుంది. అందుకే నేను గిన్నెలో గిన్నె పెట్టి దీన్ని అయితే ఇలా కాపాడుకుంటూ వచ్చాను. ఇప్పుడు మనం ఒక ఐడియాతో దీన్ని అయితే మార్చేద్దాము. చూసారా, ఇవన్నీ వేర్లేనండి, మట్టే లేదు దీనికి. దీన్ని మనం కాస్త మట్టి వేసుకుని ఈ కుండీలు అయితే పెడదామండి. ఇదే మాదిరిగా మనం చాలా మొక్కలైతే వేయచ్చు. ఇవాళ నేను ఏమేమి వేస్తున్నానో చూపిస్తాను. ఇది కొమ్మ కూడా వేస్తే వచ్చేస్తుందండి. మీకు గుర్తుందా, విజయవాడలో నేను ఒక గార్డెన్ వీడియో చేశాను కదండి, వరలక్ష్మి గారి అక్కగారి గార్డెన్ వీడియో చేశాను కదా. సూపర్గా ఉంది కదండి మొక్క. అదేనండి ఇది, ఎంత బాగుందో కదా. ఇందులో చాలా రంగులు ఉన్నాయి. మన తోటలోకి ఇంకో రంగు కూడా వచ్చింది, అది కూడా మీకు చూపిస్తాను తర్వాత. ఇంకా అది బతకలేదు, వేశాను అంతేనండి. అది ముదర వైలెట్ కలర్ అండి. ఇందులో వైట్ ఉంది, చాలా రంగులైతే ఉన్నాయి. భలే పూస్తున్నాయండి, నిత్యం పువ్వులైతే పూస్తున్నాయి. మనకి ఎప్పుడు చెట్టుని పువ్వులైతే ఉంటున్నాయి. మనం దీన్ని ఇలాగైతే నాటుకుందాము. అయితే మనం మట్టి ఎంత ఇస్తామో మొక్క అంతే పెరుగుతుందండి. మనం ఇంకా పెద్ద సైజు కుండి ఇస్తే ఇంకా బాగా పెరుగుతుంది. అయినా ప్రతిదీ కూడా పెద్ద పెద్ద కుండీలు ఇచ్చేయటం వలనండి మన డాబా మీద మనం చేసుకోవాలి కదండి. అలానే మట్టి బట్టి మనం ఎరువులు కూడా ఇవ్వాలండి. ఇవి చూసారా, ఈ డబ్బాలో కూడా నేను ఇలా ఈ మాదిరిగా డబ్బాలో డబ్బా పెట్టేసి ఇందులో అయితేనండి మొక్క అయితే వేస్తున్నాను. అడుగునేమో ఒక పెంకు అయితే వేస్తున్నానండి. అవి ఎక్కువ కన్నాలు ఉన్నాయి కదా అందుకని. ఇప్పుడు మనం ఈ మొక్క అండి ఎప్పటికప్పుడు పెద్ద కుండీ ఇస్తానండి. ఇది కూడా అంతేనండి, మధ్యాహ్నానికి ఓడిపోతూ ఉంటుంది గట్టిగా ఎండ కాస్తే. వర్షాకాలం కూడా దీని ఇబ్బంది అంతేనండి. అందుకే దీన్ని కూడా నేను కుండీలో కుండీ పెట్టి చక్కగా మొక్క అయితే నాటేస్తున్నాను. అడుగును పెట్టిన కుండీకి కన్నం అయితే పెట్టట్లేదండి. అలా చేసి మనం మొక్కలను అయితే నాటుదాము. ఈ పద్ధతి అండి మనకి గడ్డి లిల్లీ అండి. గడ్డి లిల్లీకి కూడా సూపర్ అండి. మనం దాన్ని కూడా ఒకటి నాటుదాము. ఇలా దీంట్లో అడుగునే వచ్చిన నీళ్ళు ఆ కుండీలో ఉండటం వలనండి ఈ మొక్క చాలా ఏపుగా పెరుగుతుంది, చాలా పెద్దది కూడా అవుతుందండి. ఇది సీతమ్మ వారి జడకుచ్చులని లేదా ఏవేవో పేర్లు అయితే ఉన్నాయండి. మన తోటలో వందల కొలది వచ్చేస్తూ ఉంటాయి ఈ మొక్కలు. మనకి విత్తనాలు కూడా జాగ్రత్త అయితే చేశానండి, ఎవరో అడగలేదు మరి నాకు. మీకు ఎవరికైనా విత్తనాలు కావాలి అనుకుంటే మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునేవారు నాకు మీరు పంపించే లిస్టుతో పాటు మనకి కావాలి అనుకున్న వాటిని పంపిస్తే నా దగ్గర ఉన్న వాటిని ఇస్తానండి, ఇబ్బంది అయితే లేదు. చాలామంది ఎంతండి విత్తనాలు అంటున్నారండి. మీకు ఇచ్చే 4-5 విత్తనాలు నేను ఖరీదైతే కట్టనండి, ఊరికనే ఇస్తాను. నాకు డబ్బులు ఎప్పుడూ కూడా విత్తనాలు ఎవరికైనా సరేనండి డబ్బులతో పని లేదు. ఎరువులు కొనుక్కున్న వారికి దాంట్లో వేస్తాను, సరేనండి. అలానే మన తోటలో పసుపు తెచ్చారండి, అందరూ అడుగుతున్నారని. ఎవరికైనా కావాలంటే మీరు కావలసిన వారు నాకు గుర్తు చెయ్యండి. ఒక మనిషికి ఒక 2 కొమ్ములు అయితే ఇస్తాను, ఎందుకంటే తెచ్చినవే ఒక చెట్టు అండి. అందరికీ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఒక మనిషికి 2 కొమ్ములు అయితే ఇస్తానండి. అవే మీకు బోలెడన్ని పసుపు మొక్కలు అవుతాయండి. చూసారా, ఇది నేను ఒక టాటా గ్లూకోజ్ గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఒక కన్నం ఉన్నదే, మరొకటి కన్నం లేనిదినండి. ఇక్కడ మనం రాళ్ళు అయితే వేసాము, ఈ గ్లాసులో గ్లాస్ పెట్టాము. ఈ చిన్న కుండీ మనకి ఒక 4 రోజులు ఇది బాగుండాలి అంటే మనం ఈ గ్లాసులో గ్లాస్ పెట్టడం వలన ఇది ఏపుగా పెరుగుతుందండి. ఎవరికైనా ఇవ్వటానికి ఇలా నేను జాగ్రత్త అయితే చేస్తున్నాను. ఇదండి మన తోటలో ఉన్న ఎన్నో కన్ని 10 మందికి పంచటం నాకు ఇది సరదా. మరి మన తోటకు వచ్చిన వాళ్ళని ఊరికనే పంపలేము కదండి, ఇలా ఒక మొక్క ఇచ్చి పంపించడానికి బాగుంటుంది. అలా అని పెద్ద పెద్ద కుండీలు ఇవ్వటం వలన కూడానండి మనకి బరువు ఉంటుంది పట్టుకెళ్ళే వాళ్ళకి, మనం కూడా ఇంత శ్రమ ఉండదు కదండి. ఇలా మనం ఒక నెల 2 నెలల పాటు ఈ మొక్కని హేపుగా పెంచడానికి ఉపయోగపడుతుంది. చూసారా, అందులో వాటర్ అయితే ఇందులోకి వస్తుందండి. ఒకరోజు నీళ్లు పోయకపోయినా మంచిగా పెరుగుతుంది. చూసారా, మనం ఒక సకానికి ఒక ఎక్కువైతే కాక సకానికి మనం బాటిల్ బెజ్జం పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా మనం దీన్ని అయితే పక్కన పెడదాము. అలానే మరొక గడ్లిల్లి అండి, దాన్ని కూడా వేద్దాము. ఎప్పటి నుంచో వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ఇగో చేశాను, పెయింటింగ్లు వేశాను, ఏదో చుక్కలు పెట్టాలని ఆపేశాను. ఇప్పుడు ఇంకా వాటితో పని లేదు. ఈ బాటిల్ అయితే తీసుకున్నాను. ఈ వాటర్ బాటిల్ సూపర్ అండి. ఇలా మనం ఒక 5-6 తెచ్చుకుని ఇలా చేసుకుని చక్కగా మనం వీటిని అలా రివర్స్లో పెట్టడమేనండి. అలా పెట్టడం వలనండి అడుగున నీరు ఉంటుంది, ఇక్కడ మూతి నుంచి వచ్చిన నీరన్నీ కూడా అడుగున స్టోరేజ్ ఉంటుంది. అలా మనం ఒక 4 రోజులు నీళ్ళు వేయకపోయినా మొక్క మాత్రం చాలా బాగా పెరుగుతుంది. నేనైతే ఇలా కోసేసి ఈ డబ్బానైతే చూపిస్తున్నాను. అతి తొందరలో ఆ డబ్బాలకు కూడా పెయింటింగ్ పూర్తి చేసి మొక్కలైతే వేస్తానండి. ఇలా చేయటం వలనండి మనకి చిన్న చిన్న కుండీల్లో అస్తమాను నీళ్లు వేయాలంటే చాలా ఇబ్బంది అండి. వేసిన నీళ్లు కిందకి దిగిపోతూ ఉంటాయి, మనీ నీళ్లు కావాలని అడుగుతూ ఉంటుంది. అందుకే ఇలా రివర్స్లో పెట్టడం వలన ఒక 2-3 రోజులు నీళ్లు పోయకపోయినా చక్కగా మనకు ఉంటుంది. కింద దానికి బెజ్జం అయితే పెట్టొద్దండి, పైదానికి ఆ మూతి నుంచి కిందకి ఏర్లు అయితే వస్తాయండి. మనం మూత అది పెట్టకుండానే ఇలా అమర్చుకోవాలి. అలానే ఒక 2 రాళ్ళు అయితే వేద్దామండి, మట్టి దిగిపోకుండానే. ఇప్పుడు మనం రకరకాల గడ్డి గులాబీలు ఉన్నాయండి మన తోటలోని, అవి వేసుకుందాము. అవి వేసుకుని మనకి ఈ నీరు ఉండటం వలనండి పెద్ద పెద్ద పువ్వులు అయితే పూస్తాయండి. మన పోషకాలన్నీ కూడా కిందకు పోతూ ఉంటాయి. కానీ మనకి ఇక్కడ స్టోరేజ్ ఉండటం వలన ఈ నీళ్లు తీసుకోవటం వలన మొక్కలు చాలా ఏపుగా వస్తాయండి. ఈ పద్ధతి చాలా బాగుంది. మనం 20 లీటర్ల టిన్నుకు కూడా ఈ పద్ధతి చేసుకోవచ్చు, లేదా బకెట్లో బకెట్ పెట్టి మనం ఈ పద్ధతిని వేసుకోవచ్చు. నేను ఇవాళ ఇలానే నాటానండి. అయితే ఇప్పుడు మనకి వర్షాకాలమే కాబట్టి పర్వాలేదు. మనం వేసవి కాలం వచ్చేసరికి మనం బకెట్లో బకెట్ వేసి మొక్కలైతే నాటుకుందాము. కొన్ని మొక్కల్ని సేవ్ చేసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర బకెట్లు లేవండి, ఉంటే చూపిద్దును. చాలామంది చేస్తున్నారు కూడా. అలానే ఈ గడ్డి గులాబీలను మాత్రమండి మనం వాటర్ అయితే ఎక్కువ కావాలండి. కోకోబీట్ ఎక్కువ వేసుకుని మీరు నాటుకోండి, చక్కగా పువ్వులైతే పూస్తాయి. చాలా బాగా అందంగా కూడా ఉంటాయండి. గులాబీల కంటే అందంగా ఉంటాయని నేను చెప్తానండి. ఉదయాన్నే భలే ముద్దుగా పూస్తూ ఉంటాయి. ముద్ద గడ్డి గులాబీ మన దగ్గర చాలా రంగులైతే నేను కలెక్ట్ చేశానండి. అలానే మనం సులువైన పద్ధతిగా మనకి ఏ మొక్క అయినా సరే అండి, ప్రతిదీ పెద్ద కుండీ ఇచ్చేసామనుకోండి, మనకు ఎరువులు ఎక్కువ పడుతున్నాయి. తర్వాత మన కుండీలు చదిరే విధానం ఎక్కువ అవుతుంది. అదే ఈ బాటిల్ అనుకోండి, ఏదో ఒక పెద్ద కుండీలో పక్కనైతే పెట్టొచ్చు కదా. మనకి స్టాండ్లతో పని లేకుండా చక్కగా పెంచుకోవచ్చు. చూసారు ఎంత బాగుందో. ఇది మీకు ఒక 10 రకాల బాటిల్తో కూడా ఇలా చేసేసుకునండి. చక్కగా చిన్న చిన్న గోడల మీద కూడా ఇలా అమర్చుకోవచ్చు. అలా వస్తూ ఉంటుంది. అతి తొందరలో ఇవన్నీ వేర్లు అయిపోతాయండి. ఆ వేరే ఒత్తిగా ఉపయోగపడుతుంది. మనం ఇక్కడ ఒత్తు కూడా ఏమీ వేయలేదు. లేదంటే కాటన్ క్లాత్ అండి, ఒక క్లాత్ అయితే వేసుకోవచ్చు. కానీ అవసరం లేదండి, మనకి వేర్లే ఒత్తిగా బయలుదేరుతాయి. ప్రతిదీ పెద్ద కుండీ ఇచ్చేసామనుకుందామండి, ఇలా మనకి డాబా అంతా కూడా చాలా బరువు అవుతుంది కదా. ఇలా చిన్న కుండీ ఇస్తే మన పెద్ద కుండీలో ఆ కుండీని అమర్చుకోవటానికి ఉపయోగపడుతుంది. ఏదైనా మన అవకాశాన్ని బట్టి మొక్కలను పెంచుకోవాలండి. అంతేకాని అందరూ ఒకేలా పెంచాలని మాత్రం అనుకోకండి. మీకు అవకాశాన్ని బట్టి మీరు మొక్కలను పెంచండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖనో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.